Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి ఎర్ర గులివిందలు చేపలండి. అవి సముద్రంలో ఎక్కువగా దొరుకుతాయి. చూడటానికి పింక్ కలర్లో ఉంటాయండి. ఈ చేపలు తినడం వల్ల శరీరంలో బరువు తగ్గుతుందండి. అలాగే ఆరోగ్యానికి చాలా మంచిది. నాడీ వ్యవస్థను కూడా బాగా మెరుగుపరుస్తుందండి. థైరాయిడ్ వంటి వ్యాధులు కూడా రాకుండా చూస్తుంది. అంత మంచి చేప ఇది. పైగా ఈ చేప తినడం వల్ల శరీరంలో తెల్ల రక్త కణాలని పెంచుతుంది. అలాగే ఎముకలు బలంగా ఉండేలా కూడా చేస్తుందండి. రక్తపోటును కూడా నియంత్రిస్తుంది. కనుక ఈ చేపలను వారంలో ఒకసారైనా తింటే చాలా మంచిది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ కూర నేను ఎలా చేసానో ఒకసారి మీరు చూడండి. ముందుగా చూడండి, చేపలు బయట నుంచి తీసుకొచ్చేసారు బాగు చేయించి. చూడండి, లైట్ పింక్ కలర్లో ఉంటాయి అన్నమాట ఈ చేపలు అనేది. నీట్గా ఇలా వాష్ చేసిన తర్వాత ఇందులో పెద్ద జిగురులాగా ఏమీ ఉండవండి, పులుసు ఉంటుంది. బయట నుంచి తీసుకొచ్చిన తర్వాత నీట్గా కడిగేసిన తర్వాత ఇందులో ఒక స్పూన్ కారం, అలాగే కొంచెం సాల్ట్ వేసేసి చేపలకి పట్టేట్లాగా ముందుగా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇవి ఒక్కొక్క చేపకి పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా ముందుగా కలపడం వల్ల ఉప్పు కారం అనేది చేపలకు పడుతుంది. మనం కూర వండిన వెంటనే తినడానికి బాగుంటుందండి. ముందుగానే ఇలా పట్టించడం వల్ల ఉప్పు అనేది పడుతుంది కాబట్టి, లేదంటే చప్పగా ఉంటుంది. నేను ఆ చేపలకి ఇదిగోండి చూడండి, మూడు ఉల్లిపాయలు, అలాగే ఒక టమాటా, పచ్చిమిర్చి తీసుకున్నాను. ఉల్లిపాయ అయితే పేస్ట్లా చేసుకోవాలి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో చిన్న అల్లం, అలాగే వెల్లుల్లి రెబ్బలు చిన్న సైజు ఒక పది ఎన్నో తీసుకోండి. అలాగే ఒక స్పూ ఒక యాలిక, అలాగే ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకోండి. వేసుకొని మిక్సీ పట్టేసుకోండి మెత్తగా. ఎక్కువ మసాలాలు అవసరం ఉండదండి సముద్రపు చేపలకి. ఇలా మిక్సీ పట్టేసుకోండి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ వేసి కావాలంటే గ్రైండ్ చేసుకోండి. మసాలా మెత్తగా అయిన తర్వాత ఆనియన్స్, టమాటా కూడా వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకోండి. కళాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. అలాగే మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కూడా వేసేసుకుని మొత్తం ఫ్రై చేసేసుకోవాలి. అంటే ఆయిల్లో మొత్తం మసాలా, ఆనియన్ పేస్ట్ అంతా డ్రై అయిపోయేంతలా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పచ్చివాసన అనేది పోతుందండి. ఉల్లిపాయ పచ్చివాసన పోతే కూర అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా చూడండి, ఇంకా బాగా డ్రై అయిపోయినట్టు ఇలా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇది ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, పసుపు, కారం వేసేసుకోండి. కారం మీకు తగినంత వేసుకోండి, ఎంత తింటారో అంత. అలాగే సాల్ట్ కూడా వేసుకోండి. ఆల్రెడీ మనం చేపల్లో వేసాం కదా, చూసుకుని వేసుకోండి. ఉప్పు కారాలు అనేది మీ ఇష్టం ఫ్రెండ్స్, కానీ నాన్ వెజ్కి కొంచెం కారం ఎక్కువే పడుతుంది. చూడండి, బాగా అది కూడా కారం అది వేపిన తర్వాత, అంటే కొంచెం మసాలాతో వేగనివ్వాలి. కారం అనేది కూడా పచ్చివాసన ఉండకుండా వేగిన తర్వాత ఇందులో వాటర్ అనేది వేసుకోవాలి. మొత్తం ఉల్లిపాయ అంతా ఉడకడానికి వాటర్ వేసుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లోనే ఒక టూ మినిట్స్ ఉడకనివ్వండి.
ఆనియన్ బాగా ఫ్రై చేసాం కదా, టూ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. టూ మినిట్స్ తర్వాత చూడండి, ఆయిల్ పైకి వచ్చి ఉడుకుతుంది కదా ఈ గ్రేవ్ అనేది. అప్పుడు ఈ చేపలు అనేది ఇందులో వేసేసుకోవాలి. ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం ఉండదండి. ఈజీగా ఉడికిపోతే వెంటనే ఫిష్ అనేది చాలా ఈజీగా టూ మినిట్స్ కూడా అవసరం ఉండదండి, అంత ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు చేపలు వేసిన తర్వాత మూత పెట్టి ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వండి. చూడండి, టూ మినిట్స్ తర్వాత ఇందులో కొత్తిమీర వేసుకొని కొంచెం ఉంటే కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా అనమాట. ఇంకా కొంచెం దగ్గరగా అవ్వాలి కూర అనేది. ఇలా కలుపుతూనే ఉండాలి, పెద్దగా ఇంకా మూత పెట్టకూడదండి. కొంచెం దగ్గరగా అయ్యే వరకు ఇలా కలుపుతూ ఉండాలి కూర అనేది. చూడండి, ఫిష్ అనేది మనకు దగ్గరగా చూడండి, చేపలు అనేది ఎక్కడ ఎరగకుండా చాలా స్మూత్గా ఉన్నాయి చూసారా. మీరు ఎక్కువ గరిటె పెట్టకుండా జస్ట్ ఇలా తిప్పండి, అంతే సరిపోతుంది. చాలా ఈజీగా ఉంటుందండి, చాలా టేస్ట్ అండి. ఈ చేపలు చాలా ప్రోటీన్లు ఉంటాయండి. చేపల్లో వారంలో రెండు సార్లన్నా తింటే చాలా మంచిదండి. ప్రోటీన్స్ బాగా అందుతాయి బాడీకి. ఉప్పు కూడా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మీరు వేసిన ఉప్పు చాలకపోతే కనుక ఈ టైంలో వేసుకోవాలి. వేసుకుని కొంచెం కరివేపాకు వేసానండి, రెండు రెబ్బలు. వేసిన తర్వాత ఒక్క నిమిషం మూత పెట్టి స్టవ్లో ఫ్లేమ్లోనే ఉంచి జస్ట్ ఉడకనివ్వండి ఒక్క నిమిషం పాటు, ఎక్కువసేపు అవసరం లేదు. చూడండి, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది కదా. ఈ చేపలు తీసుకోవడం వల్ల వారంలో రెండు సార్లన్నా తింటే ఆరోగ్యం చాలా బాగుంటుందండి. రెగ్యులర్గా తీసుకున్నా కూడా మంచిదే. అలా అని చెప్పి ఓ ఎక్కువ తినకూడదు, తక్కువగానే తినాలి చేపలు కూడా. బీపీ అలాంటివి కూడా, డయాబెటీస్ వంటి బయటపడతారు. ఆరోగ్యాన్ని చాలా శక్తివంతంగా చేస్తుందండి. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. చూడండి ఫిష్ ఎలా ఉందో, చాలా సింపుల్గా అయిపోద్దండి ఈ కూర అనేది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారా పీసెస్ ఎంత బాగున్నాయో ముక్కలు. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, ఎవరికన్నా ఉపయోగపడితే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫిష్ మాత్రం మర్చిపోకండి. నేను ఆల్రెడీ ఈ కూర ఇగురులాగే చేసి ఇంకో వెరైటీగా ఛానల్లో పెట్టాను, దాన్ని కూడా చూసేయండి. నచ్చితే లైక్ ఇచ్చేయండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. Thanks for watching.